అనకాపల్లి జిల్లా పరవాడలో శ్రీ పైడిమాంబ అమ్మవారి జాతర సందర్భంగా ఆదివారం రాత్రి నిర్వహించిన జిల్లా స్థాయి కోలాటం పోటీల్లో అత్యంత ప్రతిభా పాటవాలు కనపరిచి బంగార్రాజుపేట కొత్తమ్మ తల్లి కోలాట బృందం విజేతగా నిలిచింది. జిల్లా నలుమూలల నుంచి మొత్తం 12 జట్లు ఈ పోటీల్లో పాల్గొనగా ప్రథమ స్థానం పొందిన బంగారు రాజుపేట జట్టుకు ఎంపీటీసీ సభ్యులు పైలా శ్రీనివాసరావు 15,000 రూపాయలు నగదు బహుమతిని, షీల్డ్ను పంపిణీ చేసి కళాకారులను ఘనంగా సత్కరించారు. ఈ పోటీల్లో రెండవ బహుమతి జై శ్రీరామ్ కోలాటం బృందం శ్రీరామపట్నం జట్టు 12,000 రూపాయలు నగదు బహుమతి, షీల్డ్ గెలుపొందింది. మూడో బహుమతిని మొగలిపురం కనకదుర్గ కోలాట బృందం కైవసం చేసుకుని 9,000 నగదు, నాలుగో బహుమతి అంకుపాలెం కోలాట బృందానికి, ఐదో బహుమతి పట్టాలమ్మ కోలాట బృందం జూతాడ వారికి లభించాయి. విజేతలకు బహుమతులను పరవాడ సర్పంచ్ అప్పలనాయుడు, మాజీ సర్పంచ్ చుక్కా రామయ్య నాయుడు, ఉప సర్పంచ్ బండారు రామారావు, ఐదో వార్డు మెంబర్ పోతల అప్పలనాయుడులు పంపిణీ చేశారు. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా సీనియర్ జర్నలిస్టులు పి మాణిక్యాలరావు, ఆరిపాక ప్రసాదులు వ్యవహరించారు.
హలో అమ్మ, మొదటి టీము మీరు ఒక 2 నిమిషాలు మాత్రం మీకు టైం ఇస్తున్నాం. మీరు గ్రౌండ్లోకి రాకపోతే వచ్చారా? రండి.
ఓం నమ శివాయ శివాయ నమః. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమః.
నేను గొడవ గణనాథ నిల్ల కోడి దేవుడందరయ్య గణ.
రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
నేను బాణమేసదా సీత.